Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹150 to ₹200 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు, ₹220 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹70 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు, ₹150 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.